వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సిబిఐ కోర్టు ఏం తీర్పిస్తుందా అని చెప్పి అందరూ ఉత్కంఠంగా చూస్తున్నారు. మరి ఈ కేసులో సునీత గారు సమగ్ర దర్యాప్తు జరగాలని చెప్పి పిటిషన్ వేయడం, ఏటూగా ఉన్నటువంటి సునీల్ కుమార్ యాదవ్ కూడా సమగ్ర దర్యాప్తు జరగాలి, లోతైన అంశాలు అన్నీ కూడా బయటకు రావాలని చెప్పి కౌంటర్ దాఖలు చేయడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ఏం తీర్పు రానుంది, తద్వారా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
వివేకానందరెడ్డి గారి హత్య కేసులో మరి కీలక మలుపు తిరుగుతుందంటారా? ys avinash reddy bail రద్దయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? మరి ఈ కేసులో కీలకంగా ట్విస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు సార్ మనం. ఏటుగా ఉన్నటువంటి సునీల్ కుమార్ యాదవ్ లోతైన దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కౌంటర్ కూడా దాఖలు చేశారు. ఏం జరగబోతుందంటారు మొత్తానికి?
అంటే మాది దర్యాప్తు అంతా ముగిసిపోయింది, మళ్ళీ మీరు చేయమంటే చేస్తామన్నారు. అక్కడ సిబిఐ తాలూకు లొసుగు బయటపడతా ఉంది. గౌరవ న్యాయస్థానం కూడా ఈ విషయంలో సీరియస్గానే ఉండొచ్చు. నా ఉద్దేశ ప్రకారం, నా అంచనా ఏంటంటే లోతైన దర్యాప్తునే ఆదేశించవచ్చు. అప్పుడు ఏమవుద్దంటే ప్రధాన నిందితుల్ని మళ్ళీ కస్టడీలో తీసుకుంటారు. పోయిన వాళ్ళు పోగా బతుకున్న వాళ్ళని కస్టడీలో తీసుకుంటారు. ఆల్రెడీ దస్తగిరి తన స్టేట్మెంట్ వాంగ్మూలం ఇచ్చేసాడు కాబట్టి ఇప్పుడు మీరు చెప్పిన A2 ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మళ్ళీ పిటిషన్ వేసాడో సునీల్ కుమార్ యాదవ్, ఆయన స్టేట్మెంట్ కూడా మళ్ళీ తీసుకుంటారు. అలాగే అవినాష్ రెడ్డి బయటే ఉన్నాడు కాబట్టి ఆయనకి బెయిల్ రద్దు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వీళ్ళు కోరాలి. కానీ సునీత గారు అది పూర్తయ్యే వరకు ఆవిడ వదిలిపెట్టదు, అందులో సందేహం లేదు. ఒకవేళ ఇప్పుడు ఏమాత్రం తేడా వచ్చినా మళ్ళీ తీర్పులో మళ్ళీ పైకి వెళ్తుంది, ఆవిడ వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. అయితే న్యాయం జరగాల్సిన అవసరం ఉందండి. ఒక బిడ్డ తన తండ్రి మరణం, అది చాలా అత్యంత దారుణమైన హత్య, దుర్మార్గం అని తెలిసిన తర్వాత ఆవిడ ఆవేదన, ఆక్రోశం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. దాదాపు 7 సంవత్సరాలు అయిపోతూ ఉంది. అత్యంత క్రూరంగా చంపారు, బ్రూటల్ మర్డర్. అది తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఉంటుంది. కానీ చాలామంది చాలా తేలిగ్గా తీసుకోవడం అనేటువంటిది దురదృష్టకరం. అసలు అది జగన్మోహన్ రెడ్డి మీద అభిమానమా లేకపోతే ఏంటి అనేటువంటి అర్థం అవట్లా. ఒక మాజీ ఆయన ఏ పార్టీ అన్నా కానివ్వండి, ఏ కులం, మతం, ప్రాంతం ఏదైనా కానివ్వండి, ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాడు, మాజీ ఎంపీగా ఉన్నాడు ఆయన, ఒక మాజీ సీఎం తమ్ముడు, పర్టికులర్గా పులివెందుల ప్రాంతంలో ప్రముఖుడు. ఆయన దుర్భేద్యమైన కోట లాంటి ఇల్లు ఆ ప్రాంతం వాళ్ళకి. అటువంటిది ఆయన అంత దుర్మార్గంగా హత్య చేయగలిగారంటే అంత బరితెగింపు అనేటువంటిది కనపడుతూ ఉంది. వాళ్ళు అలాగే హత్య చేయించి తర్వాత కాలంలో అత్యున్నత స్థాయి పదవుల్లోకి చేరుకుని దాన్ని మసిపూసి మారడిగా చేయడానికి, దాంట్లో తప్పించుకోవడానికి చేసిన విన్యాసాలు ఏకంగా సిబిఐ ఆఫీసర్ల మీద కేసులు పెట్టడం, వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే అడ్డుకోవడం, వాళ్ళని బెదిరించడం, బాంబులే చంపేస్తాననటం, ఇలాంటివన్నీ ఎన్నో వైలేషన్స్ చేశారు. అయినా సరే ఈ చట్టం కానీ వ్యవస్థలు కానీ వాళ్ళ మీద తగినన్ని చర్యలు, వాళ్ళు చేసిన తప్పులకి, అంటే హత్య చేయటం ఒక రకం, హత్యానంతరం వీళ్ళు దాంట్లో తప్పించుకోవడానికి చేసిన విన్యాసాలు అది ఇంకా పెద్ద నేరాలు. వాటి మీద సరైన చర్యలు లేవనేటువంటిది మాత్రం నిజం. సునీత గారి ఆవేదన, ఆవిడ పోరాటం కానీ ఇన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య ఆవిడ చేస్తున్న పోరాటాన్ని మనం అభినందించక తప్పదండి. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే ఒంటరి పోరాటం. ఆవిడకి రాజకీయ పక్షాలు మాట సాయం చేసినాయేమో తప్ప పూర్తిగా సహాయ సహకారాలు అందించినట్టుగా కనిపించట్లా. అంటే వెన్నంటి నిలబడి మేము ఉన్నామని వెన్ను తట్టిన వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తున్నారు, తక్కువగా కనిపిస్తున్నారు. ఆవిడ మాత్రం ఎక్కడా కూడా తగ్గకుండా వ్యయ ప్రయాసాలు కోర్చి ఆవిడ వృత్తి డాక్టర్గా ఆవిడ వైద్య వృత్తిలో ఉన్నారు. ఆవిడ చాలా స్పెషలైజేషన్ చేశారు, చాలా కీలకమైన వైద్య నిపుణురాలు ఆవిడ. ఆవిడ అవసరం ఎంతో ఉంటుంది. ఇక్కడ ఆ రోగులు కొంతమందికి ఆ ఇన్ఫెక్షన్స్ వచ్చి స్పెషలైజేషన్ చేశారు ఆవిడ. చాలా మంచి వైద్యురాలు ఆవిడ. ఆవిడ ఆ పక్క ఆ బాధ్యతలు, ఇంకో పక్క ఈ నిజ నిర్ధారణ నిరూపణ కోసం ఆవిడ పడుతున్న తాపత్రయం, ఆ ప్రయత్నం మనం ఎలా చూడాలంటే ఆవిడ ఈ మూకలు దుర్మార్గమైన ఆవిడకి ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళందరూ, ఆవిడ ఎవరి మీద అయితే పోరాటం చేస్తుందో వాళ్ళందరూ కూడా రక్కసి మూకల్లాగా ఉన్నాయి. ఆవిడ వ్యక్తిత్వాహననం చేశారు, ఆవిడ క్యారెక్టర్ని చాలా దారుణంగా మాట్లాడారు. అసలు ఆవిడే హత్య చేయించిందని చెప్తా ఉన్నారు. ఎంత దారుణం ఇది. కాబట్టి న్యాయస్థానానికి ఇటువంటివన్నీ అవసరం ఉండదు. న్యాయస్థానానికి ఈ ఎమోషనల్గా ఉండవు, న్యాయస్థానాల్లో తీర్పులు ఎమోషనల్గా ఉండవు, కన్స్ట్రక్టివ్గా కాంక్రీట్గా ఆ ఆధారాలను బట్టి ఉంటాయి. ఈ ఆధారాలు స్పష్టంగా ఉన్నా సరే ఉండలేదే, అది విచిత్రం. ఇక్కడ సిబిఐ ఈ విషయంలో సిబిఐ దర్యాప్తు బృందం వాళ్ళని తప్పు పట్టడం లేకుండా చాలా కూలంకషంగా మైక్రో లెవెల్లోకి వెళ్ళి దర్యాప్తు చేసి చాలా విషయాలు బయటపెట్టారు. అసలు వాళ్ళు రూపొందించిన ఛార్జ్షీట్లో ఎవడు దొంగలు అనేటువంటిది, ఎవరు హంతకులు అనేటువంటి స్పష్టంగా తెలుస్తుంది. సూత్రధారి విషయంలో దారి స్పష్టంగా ఉన్న ఆ దారిలో ఎవరు ప్రయాణం చేయట్లా. ఇదిగో ఆ గదిలో ఉంటాడు సూత్రధారి, ఆ గదిలో ఉన్నాడు ప్రధాన పాత్రధారి అని తెలిసినా ఆ తలుపు ఓపెన్ చేయట్లేదు ఎవరు. అది ఓపెన్ చేస్తే మొత్తం అన్ని చిక్కులు పటాపంచలు అయిపోతాయి. అవినాష్ రెడ్డి కూడా సెకండ్ లేయరే ఇందులో. అసలు సూత్రధారులు ఒక గదిలో ఉన్నారు. ఆ గది తలుపులు తెరవాలి. ఆ గది తలుపులు తెరిచిన రోజుని ఈ సునీత గారి తండ్రి గారి దారుణమైన హత్యకి ఆవిడకి న్యాయం జరుగుద్ది. అది జరగాలంటే గౌరవ న్యాయస్థానం కొంచెం గట్టిగా దృష్టి పెట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టులాగా ఏర్పాటు చేసి దీన్ని ఇప్పటికే లేట్ అయింది, బెటర్ లేట్ దాన్ని ఎవరు అన్నట్టుగా లేట్ అయితే లేట్ అయింది, కానీ ఇప్పటికైనా సరైన న్యాయం జరగాలని చెప్పేసి కోరుకోవాలి మనం. ఇది ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ప్రతిసారి మనం ఇది అన్యాయం జరిగింది, దుర్మార్గం, అరాచకం, మన స్పష్టంగా మన కళ్ళ ముందు కనపడుతున్నారు దోషులు. అందులోనే సాక్షులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రకరకాల మార్గాల్లో పోయారు పైకి.
అంటే మరి ఈ సమయంలో సునీత గారికి కూడా ప్రాణహాని ఉందంటారా? ప్రభుత్వం కూడా భద్రత కల్పించాల్సిన అవసరం సునీత గారికి.
ఇప్పుడు ఏమవుద్దంటే ఇప్పుడు అన్ని దారులు మూసిపోయిన తర్వాత ఏం చేస్తారు, ప్రధాన కక్షిదారునే లేపేస్తారు. వాళ్ళకి వాళ్ళ చేతిలో అది వెన్నతో పెట్టిన విద్య వాళ్ళకి. అయితే మరి ఎందుకు ఆగుతున్నారో తెలియదు, ఇంకా గొడవ అయిపోద్దనా లేకపోతే మరి ఎందుకో తెలియదు, కానీ వాళ్ళు అంత సాహసికులే, అంత సాహసమైనా చేస్తారు, ఎంత సాహసమైనా చేస్తారు. ఇప్పుడు పరకామణి కేసులో చూడండి, చాలా కీలకమైన సాక్షిని లేపేశారు. అది మన మీదకే వస్తుందని తెలుసు వాళ్ళకి, అయినా సరే లేపేశారు. కాబట్టి ఇక్కడ వాళ్ళకి చట్టాలన్నా ఈ దర్యాప్తులన్నా వాళ్ళకి చాలా చులకన భావం ఉంది. ప్రజల మీద ఎప్పుడో చులకన భావం ఉంది. వాళ్ళు ఏం చెప్పినా నమ్ముతారు అనుకుని పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. చట్టంతో కూడా చెలగాటమాడుతున్నారు వాళ్ళు. ఇవన్నీ చూస్తుంటే ఒకసారి వాళ్ళకి గుణపాఠం చెప్పాలి. ఈ చట్టం వ్యవస్థలో వాళ్ళకి మీ ఆటలు సాగో, మీ కథ ముగిసింది, ఎంతటి వాడైనా చట్టం ముందు సమానమే, కానూన్ కా హాత్ బహుత్ లంబా హై అని ఒక మాట అంటారు కదా, అది నిజం అని నిరూపించాలంటే ఆ గదిలో కూర్చున్న సూత్రధారిని ఆ గది తలుపులు బద్దలు కొట్టైనా సరే బయట తీసుకురావాలి. ఇది జరగాలంటే.